అది మీ శాలిని. మనిషిలో ఉన్న దుర్గుణాలను ఈ దసరా పండుగ సందర్భంగా దహనం చేద్దామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. దసరా పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం బాలుర జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన రావణ దహనం కార్యక్రమానికి మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సంవత్సరం దుర్గామాత అనుగ్రహం మన మీద ఉంది కాబట్టి మహబూబ్ నగర్కు ఇంజనీరింగ్, లా కళాశాలతో పాటు ట్రిపుల్ IT కళాశాల సైతం వచ్చాయని, అమ్మవారి అనుగ్రహం ఈ సంవత్సరం కూడా ఇలాగే ఉండాలని ఆకాంక్షించారు. ఈర్ష్య ద్వేషాలను వదిలి సుఖ సంతోషాలతో మహబూబ్ నగర్ ప్రజలు కలిసిమెలిసి సోదర భావంతో జీవించాలని ఆయన అన్నారు. అనంతరం దసరా సంబరాలలో భాగంగా వివిధ రూపాల్లో ఏర్పాటు చేసిన తారాజువ్వలు ఆహుతులను ప్రజలను అలరించాయి. ఈ కార్యక్రమంలో MUDA chairman Laxman Yadav, market committee chairperson Bekkeri Anitha Madhusudan Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ఉపాధ్యక్షులు చంద్రకుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఆర్య సమాజ్ అధ్యక్షులు డాక్టర్ భరద్వాజ్ నారాయణరావు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు Gopal Yadav, Khaja Pasha, Rashid Khan, Prashanth, Amjad, municipal corporation commissioner Praveen Kumar Reddy తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
దానికి సూచనగా పెద్ద ఎత్తున పెద్ద చప్పట్లతో ఈ బాణసంచాను కాల్వడం జరుగుతుంది. ధర్మ పరిరక్షణకు ధైర్యాన్ని ఇవ్వాలని, రక్షణకు మాలో మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ ఈ పెద్ద ఎత్తున బాణాలు వెలిగించడం జరుగుతుంది. ఒకసారి ఈసారి కొత్తగా ప్రవేశపెట్టినటువంటి వినూత్నమైన బాణాలను వారు వెలిగిస్తున్నారు. అదేవిధంగా ఆ విషం బయటికి వస్తే ప్రకరణం చేయబడ్డాడు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఫౌంటైన్ ఫౌంటైన్ వాటర్ ఫౌంటైన్స్ ఏ విధంగా పైకి వెళ్ళి నక్షత్రాలను కిందికి పంపిస్తాయో.
షన్నాకు అలంకరించినటువంటి వారు పురుషులు, మాతృశక్తి, పిల్లలు ఈ రోజున విజయదశమి పర్వం.
పండుగలను మరి బ్రహ్మాండంగా కలిసి కుటుంబంతో కలిసి జరుపుకుంటున్నాం. కొత్త బట్టలు కట్టుకుంటాం ఆ రోజు. ఎప్పుడు ఏదో కట్టుకున్నా పండుగ రోజు మాత్రం కొత్త బట్టలు కట్టుకోవాలనుకుంటాం, ముఖ్యంగా మహిళలు. ఆ రోజు పూజ, అమ్మవారి ఆశీర్వాదం కోసం తప్పకుండా అమ్మవారు ఆశీర్వదించాలి. ఈ యొక్క నవరాత్రులలో రోజు అమ్మవారిని పూజ చేసుకొని ఆ అమ్మవారు వివిధ రూపాల్లో రోజు అలంకారం చేసుకొని ఆ అమ్మ యొక్క ఆశీర్వాదం కోసమే మనం ఈ తొమ్మిది రోజులు పూజలు చేసుకొని విజయదశమి రోజు మనం కోరుకున్న కోరికలను కూడా నెరవేరాలని ఈ యొక్క పండుగను బ్రహ్మాండంగా జరుపుకుంటాం. తప్పకుండా ఆ దేవి మన అందరినీ కూడా ఆశీర్వదిస్తున్న విశ్వాసంతోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనం ఈ పండుగలను జరుపుకుంటున్నాం. మరి ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అక్కలకు, చెల్లెళ్లకు, అన్న తమ్ములకు పండుగ సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి జీవితాల్లో అమ్మ విజయాన్ని అందించాలని, వారు కోరుకున్న కోరికలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ఈ దసరా పండుగ శుభాకాంక్షలు. సమయం లేదు కాబట్టి ఒక రెండు ముక్కల్లో నేను చెప్తాను. ఈరోజు సామూహికంగా రావణ దహనం చేసుకుంటా ఉన్నాం. దీనికి అర్థం పరమార్థం ఏంటంటే, పది తలల రావణాసురుణ్ణి ఊరందరి సమక్షంలో ఒక పెద్ద ప్రతిమ పెట్టి పిల్ల పాపలు పెద్దలు చూస్తుండగా ఎందుకు దహనం చేస్తామంటే, రావణుడి పది తలలు మనలో ఉండే పది దుర్గుణాలకు సంకేతం. అవి ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత మన శరీరంలోకి అవి ప్రవేశిస్తాయి, మన మనసులోకి ప్రవేశిస్తాయి, మన మెదడులోకి ప్రవేశిస్తాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఈ దసరా పండుగ సందర్భంగా సామూహికంగా వాటిని దహనం చేయాలంటే మన శరీరాన్ని క్లీన్ చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలన్న ఒక ఆలోచన. అలాగే మన పురాణ ఇతిహాసాల్లో చెడు మీద మంచి గెలుపును తరతరాలుగా తెలిసేటట్టుగా చేయాలని అందరం కలిసి ఐక్యంగా ఈ ఉత్సవాన్ని సామూహికంగా గతంలో ఎన్ని గొడవలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అన్ని మర్చిపోయి కలిసిమెలిసి ఒక పండుగగా ఒక కుటుంబ వాతావరణంలో చేసుకోవాలని, హైందవ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండాలని ఇన్ని రకాల ఉద్దేశాలతోటి ఈరోజు ఈ దసరా పండుగను, ఈ రామలీల ఉత్సవాన్ని, రావణ దహనాన్ని ఇంత గొప్పగా చేసుకుంటా ఉన్నాం. అన్ని రాజకీయ పక్షాలకు చెందిన నాయకులు, పట్టణ ప్రముఖులు అందరూ కూడా ఒకే వేదిక మీద కూర్చొని మనమంతా ఒకటే మన సంస్కృతి ఒకటే అన్న భావన కూడా చాటి చెప్పడానికి ఇటువంటి రావణ దహన కార్యక్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి వేలాదిగా మీరందరూ తరలి వచ్చిండ్రు. మీ అందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ దసరా అద్భుతంగా జరగాలి. పోయినసారి అమ్మవారి దీవెనలు మన మీద నిండుగా ఉండే, వర్షాలు పడ్డాయి, మనకు అనేక కార్యక్రమాల్లో అమ్మవారి అండ మనకు దక్కింది. మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ట్రిపుల్ IT వచ్చింది, అలాగే అనేక డెవలప్మెంట్ వర్క్స్ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో మనం సాధించుకున్నాం. ఇవన్నీ అమ్మవారి కృప మన మహబూబ్ నగర్ జిల్లా మీద, మహబూబ్ నగర్ ప్రజల మీద, తెలంగాణ రాష్ట్రం మీద గతంలో ఉన్నట్టుగా భవిష్యత్తులో కూడా వారి కృప మనకు మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.